రండి, మీ జుట్టుకి రంగులు ఎన్ని ఉన్నాయి? నేను అది చూసి చిన్నప్పుడు తిన్న గోలా ఐస్ క్రీమ్ ఉంటది, రంగేస్తారు ఐస్ క్రీమ్.
జగన్ ఓడిపోయినందుకు వేయించిన, మళ్ళీ మా రాష్ట్రానికి స్వాతంత్రం వచ్చిందని. అదే స్వాతంత్రం వచ్చిందని.
స్వాతంత్రమా?
ముఖ్యంగా చాలా బాగుంది. నేను కేక్ కట్ చేయాలనుకున్నాను. Great visionary of Andhra Pradesh Nara Chandrababu Naidu garu 4th time CM అయ్యారు. చాలా హ్యాపీగా ఉంది అసలు. కానీ విని ఎరుగనటువంటి మెజారిటీ వచ్చింది అసలు.
అవునవును.
164 సీట్స్ వచ్చాయి జగన్కి, ఓన్లీ 11 వచ్చాయి సైకోకి. చాలా హ్యాపీగా ఉంది. జగన్ అసలు ఆయన ఏ హామీలు అయితే ఇచ్చారు ఒక్కడు కూడా నెరవేర్చలేదు. ఒక్క ఛాన్స్ ఇవ్వండి అన్నాడు, ఇచ్చాము. ఒక్క ఛాన్స్ ఇస్తే ఇంకా కేంద్రం మెడలు వంచేసి ప్రత్యేక హోదా తీసుకొస్తా అన్నాడు. కేంద్రం కాలు దగ్గర వెళ్ళి కూర్చున్నాడు.
కాదు.
సో ఎనీవే చాలా హ్యాపీగా ఉంది చంద్రబాబు నాయుడు గారు రావడం.
ఒక ఫన్నీ క్వశ్చన్ అడుగుతా. దానికి ఆహారం పెడితే చచ్చిపోద్ది, అలా నార్మల్ గా వదిలేస్తే బతికిద్ది, ఏంటది?
దానికి ఆహారం పెడితే
చచ్చిపోద్ది.
అది ఎందుకు జీవేనా?
ఐపీ కోట.
జీవి కాదు, Non living thing.
Non living things అంటే ఏం చెప్తాం నాయన? చెప్పలేము, ఏం చెప్తాడు?
రాయల్ స్టాగ్ కోటరా? రాయల్ స్టాగ్ కోటరా?
కోటరా
మందాగేది కోటరా.
ఏదో తేడాగా ఉందేంటి?
బ్రాండ్ పేరు అది. సరే, మీకు తెలిసిన ఒక 5 బ్రాండ్లు, 10 బ్రాండ్ల పేరు చెప్పండి ఆపకుండా.
ఏంటి మమ్మీ ఎవడీడు?
KF, knockout, IP, Andhra brand, ప్రమాణ శ్రీకారం, రకరకాల
black label, blue label, Chivas Regal.
ఆంధ్రాలో అన్ని తక్కువ రేట్లు ఇప్పుడు.
టీచర్స్ 50, ఇవన్నీ బ్రాండ్.
Black dog.
Black dog కూడా.
బ్లాక్ డాగ్ అంటే అక్కడ అనదర్ దేశంలో అది.
మ్యాన్షన్ హౌస్ my house చాలా ఫేమస్, ఎందుకంటే అది వైఎస్ఆర్ బ్రాండ్, బాలకృష్ణ బ్రాండ్, అలాగే రాకేష్ మాస్టర్ బ్రాండ్ కూడా, కుర్చీతాత బ్రాండ్ కూడా.
రాకేష్ మాస్టర్ లాంటి వాళ్ళు కలికి మూవీలో ఎట్లుంటది?
ఆయనకి ఉంటే ఏదైనా మంచి క్యారెక్టర్ ఇచ్చేవారు, మరి ఆయన ఇక్కడ లేరు కదా.
హనుమాన్ మూవీలో ఉన్నారు కదా, అట్లా.
పరలోక ప్రవేశం చేస్తారు ఆ హనుమాన్ లో ఒక విలేందర్ చెంచా క్యారెక్టర్ చేశారు, బాగా వచ్చింది అది. Rest in peace.
జుట్టు ఎందుకు అవన్నీ?
అంటే మనం డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వేస్తుంటాం
అమ్మాయిలు పడేయడానికి.
వాస్తా
అంటే ఇదంటే డబ్బులు వస్తాయి.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
వచ్చా ఇప్పుడు?
మీరు వేసుకొని చూసుకోండి, వస్తాయి.
నా డబ్బు లేదు, మెట్రో కింద అడుక్కుంటా కానీ నాకు రంగులు.
అంటే మేము వేస్తాము.
ఈయన కూడా అడుక్కుంటాడు మెట్రో కిందనే.
అబ్బా ఏమి చెప్పినావే, ఏమి చెప్పినావే.
ఒకప్పుడు కొంతమంది వీటి వాడమన్నారు, వీటి బదులు ఈ కలర్ వాడన్నా డబ్బులు వస్తాయని చెప్పి.
తలంచండి ఇట్లా ఒకసారి. ఇదేంటి ఆర్టీసీ కాసుడా?
ఇది 4
పబ్లిక్ గార్డెన్ అది.
నాలుగు గదులా? ఒక గదిలో ఎవరు ఉన్నారు?
ఒక గదులు నేను మా భార్య ఉంటాము.
ఒక గది నాకు ఇచ్చారా?
ఒక గది ఉప్పల్ బాలకి ఇచ్చిన.
ఒక గది ఉప్పల్ బాలకి.
మీది అరేంజ్ మ్యారేజా లవ్ మ్యారేజా?
Love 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 love.
నాకు ఈ టార్చర్ ఏంట్రా బాబు?
కుర్చీ తాత టూవా?
వీళ్ళిద్దరు టిక్ టాక్ లో ఫేస్బుక్ లో ప్రేమించుకున్నారు.
టిక్ టాక్ మా జీవితాన్ని నాశనం చేసింది.
ఎవరైనా జీవితంలో బయటకు వచ్చి ప్రేమించుకుంటారు? యాప్ లో ప్రేమించుకుంటారు. ఫస్ట్ ఎవరెవరికి మెసేజ్ చేశారు?
ఇద్దరం మెసేజ్ చేసుకున్నాం.
ఈమెనే మెసేజ్ చేసింది.
నేను అందరికి చేసిన, వీణ కనెక్ట్ అయినాడు.
వీడు అమాయకుడు. హలో, వీడు అమాయకుడు, ఈ అమ్మాయి తెలివైంది, అందుకే నిలబడింది కాపురం.
అందరికి చేశారు కానీ కాపురం కూలిపోద్ది.
ఇద్దరు అమాయకులు అయితే కూలిపోతుంది.
ఇద్దరు ఒకవేళ తెలివిగా ఉండాలా? ఇద్దరు తెలివైన వాళ్ళు అయితే ముందే నాశనం అయిపోద్ది.
వీణ అతి తెలివి ఉన్నది.
అతి తెలివా? మీ ఆయన గారు అలా రంగులు వేసుకున్నారు, మీరు ఏమనలేదా భార్య?
ఆమె రంగు రంగు కలిపేది ఆమె.
అంటే
అవును, నేనే.
ఆయన కటింగ్లు, హెయిర్ కట్, కలర్ తోనే ఫేమస్ అయ్యాడు.
అవునా?
ఏందిరా స్వామి అనేవాడు.
ఈ కటింగ్ చూసే పడిపోయినా మేడం.
మీరు కూడా ఫేమస్ కావాలంటే నా లెక్క కలర్ వేసుకోండి.
వేసేసాడు బాగా.
ఓకే అండి, వేసుకున్నా కలర్ వేసుకున్నా కానీ ఎన్ని రంగులు వేసుకున్నారు మీరు?
అంటే
కాదు, మీరు మీ భర్తని ప్రేమగా ఏమని పిలుస్తారు?
డార్లింగ్ అంట.
ఆయన మిమ్మల్ని ఏమని పిలుస్తారు?
ఏమే అంటానా?
కోపం వచ్చినప్పుడు ఎలా పిలుస్తారు?
ఏం లేదు, నార్మల్గా పిలుస్తాం.
నార్మల్ అరే
ఆశ అంటాం.
ఒరే ఒరేనే అంటాం మేము. ఫ్రెండ్స్ కూడా అంటాం.
ఫ్రెండ్స్ మేము ఫస్ట్ లవర్స్ కంటే ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ ఇప్పుడు కూడా ఫ్రెండ్సేనా?
ఫ్రెండ్స్, మంచి ఫ్రెండ్స్, లవర్స్.
భార్య భర్తలు.
మీ భర్త మీకు మెసేజ్ చేసినట్టు టిక్ టాక్ లో ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ లో ఎవరికైనా మెసేజ్ చేస్తే ఏం చేస్తారు?
ఆయనకు రాదు.
ఇన్స్టాగ్రామ్ ఈ అమ్మాయిలు ప్రేమించినంత వేస్ట్, అమ్మాయిలే వేస్ట్. ఓకే, ఎందుకంటే ఒక మెసేజ్ పెడితే మన లైఫే నాశనం.
ఇప్పుడు ఏందండి, ఇప్పుడు ఆవిడ ఉన్నారుగా, మీరు లవ్ చేసుకున్నారు, బాగున్నారు.
అవును, లవ్ చేసుకున్నాం.
లవ్ చేసిన తర్వాతనే తెలిసింది వేస్ట్ అని.
ఈ పెళ్ళే వేస్ట్ అబ్బా.
చివరిగా మీరు ఏమనుకుంటున్నారు ప్రేమ పెళ్లి గురించి?
ప్రేమ పెళ్లి గురించి
లవ్ is blind అనుకుంటున్నాడు.
అయ్యో,
నేను ఒకటే చెప్తున్నాను, లవ్ వేస్ట్, పెళ్లి వేస్ట్. సాధు లెక్క కాశీలో సాధు లెక్క ఉంటారు కదా, వాళ్ళ లెక్క ఉంటే లైఫ్ బాగుంటది.
చూసే రాసిండారు, ప్రేమ గుడ్డిదని.
మరి మీరు ఉండొచ్చు.
అయిందా? బాగైందా?
మేము ఉండొచ్చు అంటే-
చాలు మేడం, ఎంటర్టైన్మెంట్ ఇంతకనే ఎక్కువ రాదు.
మేము ఉండొచ్చు అంటే మాకు తెలియదు కదా ఇట్లుంటదని, పెళ్లి చేసుకున్నాక తెలిసింది.
మీరు వద్దంటే ఇప్పుడే విడిపోతాం.
వీడెవడండి బాబు?
వద్దులేండి, నాకెందుకు. కాదండి, రేపు మీకు ఒక అబ్బాయి పుడితే అబ్బాయి కూడా అలాగే రంగులు వేస్తారా?
వేసాను.
మేము పిల్లలే వద్దు అనుకున్నాం.
దత్తత తీసుకోండి.
దత్తకి ఎందుకు తీసుకోవాలా? ఇప్పుడు సార్లు మేము ఇద్దరం ఉన్నాం కదా.
ఓహో, కామెడీ చేస్తున్నావా?
పిల్లల కన్నా నాకు ఇచ్చేరా, పెంచుకుంటాను.
వద్దు నాయన, ఆ పిల్లల్ని తీసుకున్నంత.
పొలబాలకి ఇస్తాం.
ఎవరికో ఒకరికి ఇచ్చేయండి.
అమ్మో.
పిల్లలు వద్దనకూడదు కదా, పిల్లలు ఉంటేనే అందం ఇంటికి.
శాబాష్.
ఓకే అండి, thank you, thank you so much.